చాలా అద్భుతమైన క్లీనర్ ఇది. చూడండి మీరే ఇప్పుడు మీ కళ్ళతో. నేను ఆ పళ్ళాన్ని సగం ముంచాను, మిగతా సగాన్ని పైకి పెట్టాను అనమాట. పైకి పెట్టింది అలాగే నల్లగా ఉండిపోయింది. ఈ ముంచిన ఏరియా అంతా చక్కగా తెల్లగా అయిపోయింది అనమాట. ఇలా మనము రాగి, వెండి, ఇత్తడి ఏ వస్తువులైనా సరే ఇలా జస్ట్ ముంచి తీసిస్తే చాలండి, మనం కష్టపడకుండానే మిలమిలా మెరిసిపోతాయి బంగారం వాటిలాగా. మనం ఈ వాటర్లో వేసి ఎక్కువసేపు ఉంచవసరం లేదు కూడా, జస్ట్ అలా వేసి ఒక్క 10 నిమిషాల్లో తీసిస్తే అన్నీ మిలమిలా మెరిసిపోతాయి. మనం చక్కగా కడుక్కొని మంచినీళ్ళతో ఆరబెట్టుకోవడమే. హలో అండి, welcome back to our channel. ఎలాంటి కెమికల్స్ ఉపయోగించకుండా మనం ఇంట్లో వాడుకునే వస్తువులతోనే చక్కగా ఇలా ఇత్తడి, వెండి, రాగి విగ్రహాలను తలతలా మెరిపించవచ్చని మీకు తెలుసా అండి? మనం దేవుడి సామాన్లు తోమడానికి కానీ, లేదా ఇంట్లో ఉన్న రాగి, ఇత్తడి, వెండి వస్తువులు ఏమైనా శుభ్రపరచుకోవడానికి కానీ మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చే ఏ ప్రోడక్ట్ అయినా కూడా మన చేతులను ముందు డ్యామేజ్ చేస్తుందండి. ఎందుకంటే చేతులు అరిగిపోయేలా తోమితే తప్ప ఆ వస్తువులు, మన ఇంట్లో ఉన్న ఈ వెండి, రాగి వస్తువులు అయితే తలతల మెరవ్వు. అయితే మనం ఇంట్లో ఇలా తయారు చేసుకునే ఈ వాటర్ వలన మన చేతులకు పెద్ద శ్రమ లేకుండానే తలతల మెరిసిపోతుందండి. ఈ కడాయిని నేను పిండి వంటలకు మాత్రం ఉపయోగిస్తుంటాను పండగలప్పుడు. ఎక్కువ జిడ్డు పట్టేసిందండి. అయితే నార్మల్గా తోమి పెట్టాను, అయినా అదంతా తెల్లగా అవ్వలేదు. కానీ ఇందులో ముంచి తీస్తే కనుక చక్కగా అయిపోయిందండి తెల్లగాను. ఈ దేవుడి విగ్రహాలు చూడండి, ఎలాగో గ్రహణం వస్తుంది తోమాలి కదా అని చెప్పేసి నేనైతే అస్సలు ఇంకా తోమలేదు, అభిషేకాలు ఏమీ చేయలేదన్నమాట దేవుళ్ళని. విగ్రహాలన్నీ నల్లగా అయిపోయాయండి. ఆ విగ్రహాలనైతే ఫస్ట్ నేను ఇలాగా ముంచానమాట. ఆ విగ్రహాలన్నీ అలా పెట్టుకున్నాను. మీరే చూడండి, తేడా తెలుస్తుంది మీకే. ఈ విగ్రహం ఎందుకంటే కళ్ళు అన్నీ అలా పెయింట్తో చేశారండి. నిండా ముంచిస్తే ఆ పవర్కి ఆ కళ్ళు గట్రా కలర్ పోతుందేమో అని చెప్పేసి వేరేగా మొహం మునక్కుండా పెట్టాను అనమాట. చూడండి, ఇప్పుడే కదా పెట్టాను, కింద వైపు ఎలా తెల్లగా అయిపోయిందో ఈ విగ్రహానికి, వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి. తర్వాత మీకు చూపిస్తాను చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు చూడండి ఎంత నల్లగా అయిపోయాయంటే విగ్రహాలు. చూడండి ఆంజనేయ స్వామి వారు. అయితే మనం ఇంకొకటండి, మనం ఇంట్లో ఏదైనా పొడులతో తోమినా కూడా ఈ విగ్రహాలకి ఆ కార్వింగ్స్ ఎక్కువ ఉండటం వలన మన చేతులకు దెబ్బలు తగిలేస్తాయండి. మనం ఏ బ్రష్ ఏదో పెడతాము, అయినా కూడా అంత తెల్లగా అవ్వవు అనమాట. అమ్మవారి విగ్రహం చూడండి, ఎంతవరకు మునిగిందో అంతవరకు తెల్లగా అయింది, మునగని ఏరియా ఏమో అలాగ ఉండిపోయిందనమాట. విఘ్నేశ్వరుడి విగ్రహం కూడా అంతే. అందుకని మొత్తానికి మునిగేటట్టు కాసేపు అలా ముంచేసానండి ఆ వాటర్లో. అదేమి కెమికల్ వాటర్ కాదండి, విగ్రహాలు తోముకున్నా ఏమీ అవ్వదు అసలు. ఎక్కువ ఇత్తడి సామాను ఉంది, తోమాల్సి ఉంది అని అనుకున్నప్పుడు ఇలా వాటర్ చేసుకొని పెట్టుకుంటే కనుక మనకి ఈజీగా పని అయిపోతుందండి. హాఫ్ అన్ అవర్లో మనం ఈ పని అంతా చేసేసి హాయిగా ఉండొచ్చండి, మన చేతులకి ఏమీ ఉండదన్నమాట.
చేతులు అస్సలు నొప్పి పుట్టవు. మామూలుగా ఇదే ఇంత సామాను గనక మనం చేతులతో అలాగా మనం బయట నుంచి తీసుకొచ్చిన పొడులతో తోమితే గనక మన చేతులు ఎలా రఫ్ అయిపోయి చేతులు మంటలు పుట్టేస్తాయి అన్నమాట. అలా ఏమీ ఉండదు అసలు మనం చేసుకునే ఈ లిక్విడ్తో. అయితే మీకు ఎక్కువ ఉంటే కనుక ఎక్కువ లిక్విడ్ ఎక్కువ వాటర్ వేసుకోండి, తక్కువ ఉంటే తక్కువ వాటర్ వేసుకోండి, అంతేనండి. ఇప్పుడైతే సుత్తి లేకుండా ఆ వాటర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము, వచ్చేయండి. మీకు ఎందుకంటే ముందు ఎగ్జైట్మెంట్గా అన్నీ చూడండి ఎలా వదిలేసాయో అని చూపించడానికి ముందు అంతా అయితే ఇలా చూపిస్తున్నానండి. చూడండి అసలు ఇలా వదిలేసి అందులో ముంచి ఇలా వదిలేసి జస్ట్ ఇలా తోమితే చాలండి. లేదా మీ దగ్గర ఏదైనా మెత్తటి స్క్రబ్ లాంటిది ఏమైనా ఉన్నా, లేదా ఏదైనా మంచి క్లాత్ ఉన్నా సరిపోతుందండి. ఒక క్లాత్తోనైనా ఇలా కొంచెం అలా బొట్టులో వదిలించిస్తే ఇంకా మిలమిలా మెరిసిపోతాయి. బొట్లు ఆల్రెడీ వదిలిపోతాయండి, కానీ కొంచెం మనం ఇలాగంటే ఇంకా క్లియర్గా వదిలేస్తుంది అనమాట. చూడండి, ఆ విగ్రహాలు అయిన తర్వాత నేను మళ్ళీ ఇన్ని సామాన్లు కూడా అందులో వేసానమాట. ఇన్ని సామాన్లు తోమాలంటే ఎంత టైం పడుతుందండి, మరి మన చేతులు కూడా పాడైపోతాయి. కానీ ఒక 10 నిమిషాల్లో నాకు ఈ సామాన్ అంతా క్లీన్ అయిపోయిందండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీకు ఆ వాటర్లో ఏమేమి కలిపానో చెప్తాను రండి. ముందుగా అయితే వేడి నీళ్ళు తీసుకోవాలండి. మరీ వేడిగా ఉండవసరం లేదు, జస్ట్ మన చెయ్యి పెడితే తట్టుకునేటట్టు ఉంటే సరిపోతుందండి. అందులో ఒక 3 స్పూన్లు కల్లుప్పు అయితే వేసుకున్నానండి. తరువాత ఇది బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా 1 and 1.5 వరకు స్పూన్ వేసుకోవచ్చు. ఇది నిమ్మప్పు అండి. నిమ్మప్పు కూడా 1.5 స్పూన్ వరకు వేసుకున్నానండి. నిమ్మప్పు బేకింగ్ సోడా కలిస్తే కనుక రియాక్షన్ ఇలా ఉంటుందన్నమాట. గొండు ముందు ఒక స్పూన్ వేసాను, తర్వాత ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఈ రియాక్షన్ వల్లనే మనకు మన సామాన్లకున్న మురికంతా వదిలేస్తుంది. లాస్ట్కి ఈ 100 నిమ్మకాయల శక్తి గల విమ్మును కూడా కలుపుకున్నానండి. తర్వాత ఈ పసుపు కూడా చిటికెడు వేసుకున్నాను, దేవుడి సామాన్లు అవి తోముతున్నానని చెప్పేసి. పసుపు మీ ఆప్షనల్ అండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక ఏదో గిన్నె స్పూనో ఏదో పట్టుకొని బాగా కలుపుకోవాలి. అయితే నేను ఎందుకు ఈ గిన్నెలు అన్నీ ఇప్పుడు ఇలా తోమడానికి వేసాను కదా, మళ్ళీ ప్రత్యేకించి ఎందుకు ఇంట్లో నుంచి తీసుకురావడం అని చెప్పేసి అక్కడ ఉన్న ఆ గిన్నె కనిపిస్తే ఆ గిన్నెతో ఇలాగా మొత్తం అంతా కలిపేసాను అనమాట. కలిపేసి ఇప్పుడు విగ్రహాలు ఫస్ట్ అయితే అందులో వేస్తున్నానండి. విగ్రహాలు అందులో వేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు ఆగితే సరిపోతుందండి. 5 నిమిషాల తర్వాత ఒక్కొక్క విగ్రహం తీసి నా దగ్గర ఉన్న ఒక క్లాత్ లాంటి స్క్రబ్ ఉంటుందండి, మెత్తగా ఉంటుంది. మీ దగ్గర అది లేకపోతే ఒక మెత్తటి అరిగిపోయిన స్క్రబ్ అయినా పర్లేదండి, దేవుడి సామాన్ల కోసం పెట్టుకుంటాం కదా, అలాంటిది ఏదైనా ఉంటే కొంచెం అలా రుద్దిస్తే ఆల్రెడీ తెల్లగా మురికి వదిలిపోయింది. కానీ ఆ కార్వింగ్స్లో ఆ ఇరకల్లో అలా మూలల్లో ఉండిపోయిన మురికంతా వదలాలంటే చిన్న బ్రష్ కానీ లేదా ఒక మెత్తటి స్క్రబ్ కానీ పెట్టి జస్ట్ ఇలా కానీ అలా మంచినీళ్ళతో కడిగేసి మనం ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. మీకు చూపిస్తాను రండి, అలా వీడియో చూడండి. చూడండి అమ్మవారి విగ్రహం ఎంత చక్కగా మెరిసిపోతుందో.
ఇలా అన్ని విగ్రహాలను కూడా ఇలాగే ఒక మెత్తటి నా దగ్గర ఇది ఉందండి. అసలు చూడండి, అది అసలు గిన్నెలు తోమితే అసలు గిన్నెకి ఏది వదిలినా ఏది పట్టుకున్నా వదలదు అసలు. అలాంటిది నేను దేవుడి సామాన్ల కోసం గీతలు పడకుండా ఉంటుంది ఇత్తడి సామాను విగ్రహాలు అవని చెప్పేసి అలాంటివి కొనుక్కున్నాను అనమాట. అవి పెద్ద కాస్ట్ ఏమి ఉండదండి, జస్ట్ ఒక క్లాత్లా ఉంది అది. అది ఆ క్లాత్తో జస్ట్ ఇలా అనేసాను అనమాట. అనేసి కొంచెం మంచినీళ్ళతో అలా కడిగేసాను విగ్రహాలన్నీని. విగ్రహాలన్నీ తోమడము కడగడము అన్నీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి ఆరబెట్టుకొని తర్వాత ఇప్పుడు ఆ విగ్రహాల కింద పెడతాం కదండి పళ్ళాలు అవి. తర్వాత మీకు ఇందాక చూపించాను కదా బోల్డ్ సామాన్ ఉందని చెప్పేసి పక్కన ఆ పూజ సామాగ్రి అంతా కూడా ఇలాగ ఇందులో వేసుకొని నానబెట్టుకున్నానండి. ఇంత పూజా సామాగ్రి ఎందుకు పడింది అంటే అండి, ముందు రోజు నాకు ఒక వ్రతం ఉందండి. ఆ వ్రతానికి సంబంధించి ఎక్కువ సామాను పడింది అనమాట. అవన్నీ తోమాలంటే కష్టం అని చెప్పేసి నేను ఇంకా ఈ లిక్విడ్ ఎప్పుడూ నేను ఎక్కువ సామాను ఉంటే ఈ లిక్విడ్నే ఉపయోగిస్తానండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఎక్కువ పూజలు చేస్తుంటాం కాబట్టి ఎక్కువ సామాను పడుతుంది. అందుకని ఇలాంటి సింపుల్ చిట్కాలు అయితే ఎక్కువ కనుక్కుంటుంటాను. ఎందుకంటే మనం అలా అన్ని అన్ని తోముకొని కూర్చుంటే ఇంకా మిగతా పనులన్నీ అలాగే ఉండిపోతాయండి. చూడండి, విగ్రహాలన్నీ చక్కగా ఇలా తోమైతే ఆరబెట్టుకున్నాను. తర్వాత మనము కొంచెం ఒక ఎండు బట్టతో మెత్తటి బట్టతో కనుక తుడుచుకుంటే మనకి ఎన్ని రోజులైనా విగ్రహాలు అసలు అంత త్వరగా నల్లబడిపోవండి. చాలా రోజులు ఇలాగే మెరుస్తూ ఉంటాయి. అలా తుడుచుకున్న తర్వాత చక్కగా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని దేవుడి గదిలో అమర్చుకుంటే ఇంకా మనకి పూజకి మన విగ్రహాలు సిద్ధమైపోయాయి అన్నమాట. పూజ గది ప్రశాంతంగా ఉండి విగ్రహాలు తలతలా మెరుస్తూ ఉంటే మనకు కూడా మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనకు కూడా ఎప్పుడెప్పుడు పూజ చేయాలా అని కూడా అనిపిస్తుందండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.